Hello అండి అందరికీ, welcome back to our channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి, మనం ఇతరులతో మంచిగా ఉండాలి, మంచితనమే చాలా మంచిది, ఈ రోజుల్లో మంచిగా ఉంటేనే అన్ని పనులు అవుతాయి అని మనం అనుకుంటాం కదా. సో అది ఎంతవరకు మంచిది, ఎంతవరకు మనకి నష్టాన్ని కలిగిస్తుంది అనేదే ఇవాళ వీడియో అన్నమాట. ఇతరులతో మంచిగా ఉండాలి అని అనుకోవడం, మంచిగా వెళ్ళిపోవడం మంచిదే, కానీ మరీ మంచితనం మనల్ని ముంచేస్తుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి కలిగే నష్టాలు ఎన్ని, లాభాలు ఎన్ని అనేదే ఇవాళ video topic. Welcome back to our channel. Wow mom moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు, ఇందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసే వాళ్ళకి, మన ఛానల్లో నేను ఎప్పుడూ కూడా motivationalvideos అండ్ అలాగే personality development skills ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఈ వీడియోస్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేసి చూసి మీకు నచ్చితే మన ఛానల్ని subscribe chesukondi. So నేను ఇంట్లో ఈరోజు చేసుకునే పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఈ మంచితనం మనల్ని ఎలా ముంచేస్తుంది అనే టాపిక్ గురించి మాట్లాడతాను. ముందుగా నేనైతే ఉదయాన్నే హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను అనమాట, హెన్నా హెయిర్ ప్యాక్. సో అది వేసుకుంటూ ఈ ముచ్చట్లన్నీ మాట్లాడేస్తాను. అయితే హెన్నా అనేది హెయిర్కి పెట్టుకోవడం మన ఒంటికి చలవ చేస్తుంది, హెయిర్కి కూడా మంచి కండిషనర్గా ఉపయోగపడుతుంది అనమాట. సో నేనైతే ఆయిల్ హెయిర్ మీదే డైరెక్ట్గా దీన్ని పెట్టేస్తున్నాను అనమాట, ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు. సో మంచితనం, మంచిగా ఉండడం, మంచిగానే ఉండాలి అని అనుకోవడం తప్పేం కాదండి. సో ఎందుకంటే మన క్యారెక్టర్ ఎలా ఉండాలి అని అనుకుంటామంటే ఇతరుల దగ్గర చెడ్డగా ఉండకూడదు, సో వాళ్ళు నన్ను ఏమీ చెడుగా అనుకోకూడదు, నా క్యారెక్టర్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని అనుకోకూడదు అని మనం భావిస్తూ ఉంటాము. అయితే కొన్ని సందర్భాల్లో మన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అలా డైరెక్ట్గా పెట్టడం మానేసి ఎదుటి వాళ్ళ దగ్గర మంచిగా ఉండాలి అనే ఒక ఫీలింగ్తో మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని అణచివేసేస్తూ ఉంటాము. సో దీనివల్ల రీసెర్చ్లో తేలింది ఏంటి అని అంటే, ఇలా ఇతరుల దగ్గర మంచిగా ఉండాలి అనే ఒక భావనతో మనలోని స్ట్రెస్ని పెంచుకుంటున్నామంటండి. సో ఈ స్ట్రెస్ అనేది ఎంతవరకు పెరుగుతుందంటే వాళ్ళకి నో చెప్పలేక మనలోని పెంచేసుకుంటాం ఈ స్ట్రెస్ అనేది అనమాట. సో దీన్ని మరి ఎలా తగ్గించాలి?
సో అతి మంచితనం అంత అవసరమా? ఈ అతి మంచితనం మనల్ని ముంచేస్తుందా అనే విషయాన్ని మనం గ్రహించాలి. నేనైతే స్టార్టింగ్లో ఇతరుల దగ్గర మంచిగా ఉండాలి అనే ఒక మాస్క్ అయితే వేసుకునేదాన్ని. వీళ్ళ దగ్గర మంచిగా ఉండాలి, సో వీళ్ళు వీళ్ళని నేను నొప్పించకూడదు, if in case వీళ్ళకి నో చెప్తే వాళ్ళు బాధపడతారేమో, లేకపోతే వీళ్ళు చేసింది తప్పు అని చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో, లేకపోతే నన్ను ఈ అమ్మాయి ఏంట్రా బాబు ఎంత రూడ్గా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటారేమో అని నైస్గా ఉండడానికి, కూల్గా ఉండడానికి ప్రయత్నించేదాన్ని. సో నేను ఒక రోల్ ప్లే చేసేదాన్ని, కేవలం మంచితనం, మంచిగా ఉండాలి అని చెప్పి. సో ఇలా మనం ఉండడం వల్ల, మన క్యారెక్టర్ని మనం ఇలా బిల్డ్ చేసుకోవడం వల్ల కొన్నిసార్లు మనం సఫర్ అవుతూ ఉంటాము. ఎందుకంటే మన మనసులో ఏమనిపిస్తుందో అది ఉన్నది ఉన్నట్లుగా అవతల వ్యక్తులకి చెప్పలేము. సో అలా చెప్పలేనప్పుడు మనలో స్ట్రెస్ అనేది చాలా పెరిగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఇతరుల దగ్గర మనం మంచి అవ్వాలి అని చెప్పేసి మనలో ఉన్న కోరికల్ని, బాధల్ని అన్నిటిని కూడా అణచివేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ప్లీజ్ దయచేసి ఇతరుల దగ్గర నైస్గా ఉండాలి, మంచిగా ఉండాలి అనే మాస్క్ని తీసేద్దాం. సో వాళ్ళతో ఏదైతే డైరెక్ట్గా చెప్పాలి అని అనుకుంటున్నామో అదే చెప్పేద్దాం. సో అలా చెప్పడం వల్ల మనకి చాలా ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది, కూల్గా ఉంటుంది, మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా పెరుగుతాయండి. సో ఎవరి దగ్గరైనా మీరు ఏదైనా చెప్పాలి, లేకపోతే వాళ్ళలో పలానా లోపం ఉంది అని మీరు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటే చేసేయండి, వాళ్ళు ఏమనుకోరు. వాళ్ళ దగ్గర మనం మంచిగా ఉండాలి అని అనుకున్నంత కాలం అది మన మైండ్లో అలా తిరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత దాన్ని మనం క్యారీ చేయడం అనేది మనకే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు తెలుసా అండి, కొన్నిసార్లు వాళ్ళకి నిజం చెప్పడం వల్ల, వాళ్ళకి నో చెప్పడం వల్ల వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. కానీ మనం ఏం చేస్తాం, మనం మంచిగా ఉండడం కోసం అని చెప్పేసి స్ట్రెస్ ఫీల్ అవుతూ మనల్ని మనమే ముంచేసుకుంటాం, ఒక్కొక్కసారి వాళ్ళని కూడా ముంచేస్తాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, మనం ఎప్పుడూ కూడా హానెస్ట్గా ఉండడానికి ప్రయత్నించాలన్నమాట. అంటే మనం ఏమి ఇక్కడ రూడ్గా ఉండట్లేదు, వాళ్ళకి నిజం చెప్పినంత మాత్రాన, వాళ్ళకి నో చెప్పినంత మాత్రాన వాళ్ళ దగ్గర మనం ఏం చెడ్డైపోము, మనం ఏం రూడ్గా ఉండము. ఆ తర్వాత అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో మనం ఒక హానెస్ట్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాం అనమాట, అంతే. మన రియల్ ఎమోషన్స్ని, మన లోపల ఏవైతే భావాలు ఉంటాయో వాటి ఆ ఫీలింగ్స్ని మాత్రమే మనం బయటకు చెప్తున్నాం అనమాట. దీనివల్ల మనలో చాలా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. ఇలా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, మనం ఇతరుల దగ్గర వాళ్ళు మనల్ని పొగడాలి, వాళ్ళు మనల్ని చాలా గొప్పగా చూడాలి అనే ఉద్దేశం మనలో ఉన్నప్పుడు కూడా మనం మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటాం. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఇలా వాళ్ళ ముందు చూపిస్తేనే కదా వాళ్ళు మనల్ని వావ్ నువ్వు సూపర్ అని చెప్పి ఒక అప్రిషియేషన్ అనేది ఇస్తారు. సో దాన్ని వాళ్ళ దగ్గర నుంచి ఒక అప్రూవల్ అనేది మనం తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట.
సో మనం దీన్ని స్టాప్ చేసేయాలి. వాళ్ళేం మనల్ని అస్తమానం పొగడాల్సిన అవసరం లేదండి. మీరు చాలా బాగున్నారు, మీరు చాలా కూల్గా ఉంటారు, మీకు అసలు కోపమే రాదు, మీరు అసలు నో చెప్పరు, మీరు ఏం చెప్పినా సరే అవును అని తలూపేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఆ క్షణానికి ఆ నిమిషానికి వాళ్ళ దగ్గర ఉన్న కాసేపు మాత్రమే ఉపయోగపడతాయి. నిజంగా చెప్పాలి అని అంటే మన ఎమోషన్స్ని మన దగ్గర వాళ్ళ దగ్గర మనం ఎంత బాగా చూపిస్తామంటే అండి, మనలో ఉన్న కోపాలు బాధలు అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటాము. అదే బయట వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళు మనల్ని పొగడాలి అనే ఉద్దేశంతో అబద్ధపు మా మాస్క్ని వేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో మనం అలా ఉండడం వల్ల కొన్నిసార్లు మన ఆపర్చునిటీస్ని పోగొట్టుకుంటాము, కొన్నిసార్లు మన యొక్క ఏదైతే క్యారెక్టర్ ఉంటుందో దాన్ని పోగొట్టుకుంటాము, మనలో కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. అయ్యో నేను అనుకున్నది అనుకున్నట్లు చెప్పలేకపోతున్నానే, సో వీళ్ళ ముందు ఇలాగే ఉండాల్సి వస్తుంది అనే ఎక్కువగా గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో అందుకనే మనం ఇతరులు మనల్ని పొగడాలి అనే ఒక థాట్ని మనం బయట నుంచి తీసేయాలి. సో మనం వాళ్ళకి నచ్చాలి అని కాదు, వాళ్ళు మనకి వాల్యూ ఇవ్వాలి అని చెప్పి మనం పని చేయడం మొదలు పెట్టాలి. సో మనల్ని నేను నచ్చాలి కదా అని చెప్పేసి ఒక పని చేస్తే ఎన్ని రోజులు మనం నచ్చాలి నచ్చాలి అని చెప్పి ఆ పనిని చేసుకుంటూ వెళ్తాము. సో కొన్నిసార్లు నటించాల్సి వస్తుంది అనమాట. అదే మనం రియల్గా మన ఎఫర్ట్స్ పెట్టి మనం అక్కడ ఒక పని చేసాము అని అనుకోండి, సో మనకి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి అప్రిషియేషన్ వస్తుందంటే మనకి ఒక వాల్యూ ఇస్తారు, మన విలువను గుర్తిస్తారు. సో క్రమేణా మన మీద గౌరవం, రెస్పెక్ట్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఈ అతి మంచితనం మంచితనం అనే ముసుగుని తీసేస్తే కనుక మన మన మీద ఇతరులు వాల్యూ అనేది పెంచుకుంటారనమాట. అండ్ అలాగే మనకి రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఇస్తారనమాట. ఇంకా థర్డ్ వన్ ఏంటి అని అంటే మనం అతి మంచితనం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, యాంగ్జైటీ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉండడం, ఇదంతా కూడా జరుగుతుందండి. సో మనం అందుకనే ఎప్పుడూ కూడా ఈ ఇతరులకి ఏదైనా చెప్పాలి అని అనుకుంటే ఫస్ట్ నో చెప్పడం అనేది మనం నేర్చేసుకోవాలన్నమాట. The power of saying no, no చెప్పడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో దీనివల్ల మనలో ఉన్న డిప్రెషన్ అనేది, యాంగ్జైటీ అనేది తగ్గిపోతుంది. కొన్నిసార్లు మీరే గమనించండి, ఇతరులకి మనం ఏదైనా చెప్పాలి అని అనుకొని అమ్మో వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతారేమో అని చెప్పి అంతకంటే ఎక్కువగా మనం ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో వాళ్ళకి నో చెప్పలేము, మనలో ఉన్న స్ట్రెస్ని పెంచేసుకుంటాము. సో కేవలం అతి మంచితనం అనే ఒక మాస్క్ని మనం వేసుకోవడం వల్లే కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఏవైతే వస్తాయో అలాంటప్పుడు మనం అసలు సైలెంట్గా ఉండకూడదు. మన వాయిస్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నువ్వు ఏదైతే ఇన్నర్ వాయిస్గా అనుకుంటున్నావో, ఏదైతే నీలో నువ్వు మాట్లాడాలనుకుంటున్నావో, ఏదైతే వాళ్ళ ముందు నువ్వు ఒక విషయాన్ని బయట పెట్టాలి అని అనుకుంటున్నావో, ఏదైతే నీ మనసులో ఉన్న మాటల్ని చెప్పాలి అని అనుకుంటున్నావో అది బయటికి చెప్పేయి. సో ఇలా చెప్పడం వల్ల నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నావు, నీ సెల్ఫ్కి నువ్వు లవ్ చేసుకున్నట్లు అవుతుంది, నీలో ఉన్న కాన్ఫిడెన్స్ని నువ్వు బిల్డ్ చేసుకున్నట్లు అవుతుంది. సో మనం ఎప్పుడూ కూడా వాళ్ళ ముందు రూడ్గా బిహేవ్ చెయ్యట్లేదు, మిమ్మల్ని మీరు చెడ్డ చేసుకోవట్లేదు.
అది గుర్తుపెట్టుకోండి. మీరు చెప్పాలి అని అనుకున్న పాయింట్ని క్లియర్గా వాళ్ళ ముందు పెట్టండి. వాళ్ళతో గొడవ పడమని, వాళ్ళతో రూడ్గా బిహేవ్ చేయమని నేను చెప్పట్లేదు. నైస్గా అయినా సరే, కూల్గా అయినా సరే మీరు వాళ్ళ దగ్గర మీ పాయింట్ని చెప్పగలగాలి. మీ ఎమోషన్స్ని వాళ్ళ ముందు పెట్టగలగాలి. వాళ్ళు నెమ్మదిగా అర్థం చేసుకుంటారు, తప్పకుండా అర్థం చేసుకుంటారు. అంతేగాని వాళ్ళేమనుకుంటారు అని చెప్పేసి మనలోనే అణిచివేసేసుకోవడం వల్ల మనకి క్రమేణా చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి పెరిగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వన్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఈ అతి మంచితనాన్ని తగ్గించుకోవడానికి మనకంటూ కొన్ని బౌండరీస్ అనేవి మనం పెట్టుకోవాలి. ఎలాంటి బౌండరీస్ మనం పెట్టుకోవాలి అని అంటే, ఇతరులు మన అతి మంచితనాన్ని యూజ్ చేసుకుంటున్నారు అని అనుకున్నప్పుడు, లేకపోతే వాళ్ళకి నో చెప్పాలి అని మనం అనుకుంటున్నప్పుడు, సో మనం కొన్ని బౌండరీస్ని సెట్ చేసుకోవడం. అంటే అసలు మనకి ఏం కావాలి, మనం ఏం కోరుకుంటున్నాం, వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలనుకుంటున్నాము అనేది ఒక డైరీ రాసుకోవడం, సో ఒక జర్నలింగ్ చేసుకోవడం. సో జర్నలింగ్ చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. సో వాళ్ళతో నేను ఇలా మాట్లాడాలి, ఇలా నో చెప్పాలి, నేను ఈ విధంగా మాట్లాడి ఎలా అయినా సరే వాళ్ళని దూరం పెట్టాలి, నా ఈ హద్దులు దాటి వాళ్ళు రాకూడదు అనే బౌండరీస్ని మనం సెట్ చేసుకోవాలి. బేసిక్గా మనం ఏమనుకుంటాము, సో వాళ్ళ దగ్గర కోప్పడకూడదు, వాళ్ళ దగ్గర నైస్గా ఉండాలి, కూల్గా ఉండాలి, ఇలా కదా అనుకుంటాము. కానీ దానికి ఒక హద్దు ఉంటుంది. సో దాన్ని దాటి నేను అంతకు మించి నా సహనాన్ని కోల్పోకూడదు. సో అంతకు మించి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. సో ఎప్పుడు కూడా మనకే మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలండి. సో మనల్ని మనం హర్ట్ చేసుకోవాలని కానీ, సో వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని చెప్పి మనం డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ ఎప్పుడు కూడా చేయకూడదు. నేను ఒక టైంలో కరోనా టైంలో ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను అనమాట. సో మా బాబు చాలా చిన్నగా ఉండేవాడు. అప్పుడు ఎవరు కూడా మన దగ్గరికి రాకూడదు అన్న టైంలో మా దగ్గర ఎదురుగా ఉండే ఫ్లాట్ వాళ్ళు అస్తమాను వచ్చేసేవాళ్ళు. వాళ్ళ హస్బెండ్ బయట కంపెనీకి వెళ్ళి వచ్చేవారు అనమాట. సో నేను స్టార్టింగ్లో చెప్పలేకపోయేదాన్ని వాళ్ళకి అస్సలు, ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లోడు కదా, ఏమైనా అవుతుంది కదా అని చెప్పేసి నేను మొహమాటంగా ఉండేదాన్ని. నా మనసులో ఉండేది కానీ బయటకు మాత్రం చెప్పలేకపోయేదాన్ని. వాళ్ళు మాత్రం అర్థం చేసుకునే వాళ్ళు కాదు. అలా అని నేను చెప్తేనే కదా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, కానీ నాకు ఎలా చెప్పాలో తెలిసేది కాదు. వాళ్ళు ఫీల్ అవుతారేమో, రావద్దు అని చెప్తే ఏమనుకుంటారు అని చెప్పేసి నేను ఎక్కువ మొహమాటం ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నాకు గుండెల్లో దడ పుట్టేసుకునేది, వాళ్ళు వచ్చేస్తున్నారు, బాబుని ముట్టేసుకుంటున్నారు అని చెప్పి. నార్మల్ టైమింగ్స్లో అయితే మనం అంత భయపడం, కానీ కరోనా అనేది చాలా డిఫికల్ట్ కదండి. సో ఆ టైంలో చాలా భయపడతాం కదా, వాళ్ళ హస్బెండ్ బయటకు వెళ్ళి వస్తున్నారు ఏమో, ఎక్కడ పాజిటివ్ ఉంటుందేమో అని చెప్పి చిన్న డౌట్ ఉంటుంది కదా. నేను చాలా సఫర్ ఫీల్ అయ్యేదాన్ని. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇలాగే నేను చాలా సఫర్ ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళడం, సో యాంగ్జైటీ ఫీల్ అవ్వడం, వాళ్ళు వస్తున్నారంటే భయపడిపోవడం ఇలాగే జరిగేదన్నమాట. సో ఆ తర్వాత దాన్ని క్రమేణా ఎలా తగ్గించాలి అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను. సో ఇంకా ఆలోచించడం మొదలుపెట్టి ఆ నెక్స్ట్ డే నుంచి ఏం చేశానంటే, మా గ్రిల్స్కి నేను తాళం వేసి పెట్టేసేదాన్ని, డోర్ వేసేసుకునేదాన్ని, బయటికి వచ్చేదాన్ని కాదు, డోర్ కొట్టినా తీసేదాన్ని కాదు. నెమ్మది నెమ్మదిగా తగ్గించాను అనమాట. ఆ తర్వాత వాళ్ళకి నేను డైరెక్ట్గా చెప్పగలిగాను, సో ఇలా మా బాబుకి కొంచెం హెల్త్ బాగుండట్లేదు, సో ఇప్పుడు కరోనా టైం కదా, అందుకనే పెద్దగా బయటకు రావట్లేదు. అలా నేను చెప్పడం స్టార్ట్ చేశాను స్లో స్లోగా. తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. సో మన మనసులో ఉండే ఫీలింగ్స్ని మనం బయట పెడితేనే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మనం చెప్పలేనంతసేపు వాళ్ళు కూడా అర్థం చేసుకోలేరు. అలా అని వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని అస్తమానం ఎదుటివారి గురించే మనం ఆలోచిస్తే మనకు కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి కదా, మన హెల్త్కి కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి కదా. సో ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ మెంటల్ హెల్త్లో ఈ అతి మంచితనం అనేది మనల్ని చాలా ముంచేస్తుంది అనమాట. సో మన హెల్త్ మీద మనం ఎప్పుడూ కూడా అస్సలు నెగ్లిజెన్సీ అనేది చేయకూడదనమాట. సో ఈ విషయంలో మీరు చాలా ఇనిషియేషన్ తీసుకొని మీరు అతి మంచితనంగా ఉంటే, ఇతరులకి నో చెప్పకుండా ఉన్నట్లయితే, ఇతరుల ముందు మంచితనం అనే మాస్క్ని మనం వేసుకొని పదే పదే ఉండాలి అని అనుకుంటే దయచేసి దాన్ని దూరం పెట్టండి. మీరు వాళ్ళ దగ్గర రూడ్గా బిహేవ్ చేయట్లేదు నో చెప్పినంత మాత్రాన, మీరు హానెస్ట్గా ఉంటున్నారు, మీ మీ యొక్క వాల్యూని మీరు పెంచుకుంటున్నారు. మీరు వాళ్ళ దగ్గర నటించాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళకి మీరు నచ్చాలి అని అనుకోవద్దు, మీకు విలువ ఇవ్వాలి, మీ విలువ కోసం మీరు పనిచేయడం మొదలు పెట్టండి. అండ్ అలాగే వాళ్ళ అప్రిషియేషన్ అస్తమానం మనకు దక్కాలి. వావ్ నువ్వు చాలా మంచిదానివి, నీకు కోపం రాదు, నువ్వు సూపర్ హే అనేదాన్ని మీరు పెట్టుకోవద్దు. అప్రిషియేషన్ కోసం మీరు ఉండొద్దు. మీరు కొన్ని బౌండరీస్ పెట్టుకోండి. అసలు మీకు ఏం కావాలి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దాని గురించి. అంతకు మించి వాళ్ళని మీ లోపల మీ బౌండరీస్ దాటి, హద్దులు దాటి మీ దగ్గరికి రానివ్వకండి. సో మీలో ఉన్న ఈ డిప్రెషన్ని తగ్గించుకోండి. సో మనం ఎప్పుడూ కూడా ఇతరుల దగ్గర అతి మంచితనం అనే ట్యాగ్ని తీసేద్దాం. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, మీ అమూల్యమైన చేతులతో ఒక కామెంట్ కూడా ఇచ్చేసేయండి. ఇంకొంతమందికి హెల్ప్ అనుకుంటే షేర్ కూడా చేసేయండి.